Janasena అధినేత పవన్ కళ్యాణ్పై ఏపీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ఫైర్ అయ్యారు. పవన్ మీద ప్రజలకు నమ్మకం పోయిందని ఆయన కామెంట్ చేశారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారంలో దూసుకుపోతున్న కొట్టు సత్యనారాయణతో మా ప్రతినిధి Srinivas face to face.
Godavari జిల్లాలో పర్యటిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే కూడా ప్రచార కార్యక్రమాల్లో వ్యక్తిగత దూషణలే టార్గెట్గా ముందుకెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ఉన్నారు. సార్, నిన్న తాడేపల్లిగూడెం కానీ అలాగే గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. ముఖ్యంగా వ్యక్తిగత దూషణలపైన ఎక్కువగా ఆయన వెళ్తున్నట్టు ప్రచారం ఉంది. నిన్న కూడా మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడిన పరిస్థితి ఏ విధంగా చూడండి?
పవన్ కళ్యాణ్ దగ్గర విషయం లేదు. అతను ప్యాకేజ్ స్టార్గా ముద్రపడిపోయాడు. ప్యాకేజ్ స్టార్ ఒక్క చంద్రబాబు దగ్గర నుంచే ప్యాకేజే కాదు, ఆయన ఎవరికి ఏ రాజకీయ మీటింగ్ రావాలన్నా కూడా డబ్బులు ఇస్తేనే కానీ ఎక్కడికి రాజకీయ మీటింగ్లకు అటెండ్ అయ్యే పరిస్థితి లేదన్నది కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళు పిలిచినప్పుడు ఈయన్ని డిమాండ్ చేసిన డబ్బుల ద్వారా బహిర్గతం అయిపోయింది. దాంతో ఇక్కడ వచ్చి ఏం మాట్లాడాలి, ఇక్కడ నా గురించి మాట్లాడాలన్నా నేను చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా తాడేపల్లిగూడెంలో ఒక చరిత్ర సృష్టించాం. 2004లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయితే 2004కు ముందు, 2004తో 2009కి తర్వాత అని ప్రజలందరూ చెప్పుకున్నారు. వాళ్ళకి నిన్నేదో కే ట్యాక్స్ అని మాట్లాడాడు. అసలు చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఏమాత్రం అవగాహన లేదు. ఆ పక్కన ఇద్దరు చెరో పక్కన ఇద్దరు బోకులు పెట్టుకున్నాడు. వాళ్ళు ఏదో రాసిస్తుంటే ఆ బోకులు చెప్పిన మాటలన్నీ చదివేస్తున్నాడు. అసలు తాడేపల్లిగూడెంలో ఎల్ఈడి లైట్ల పేరుతోటి ఎన్ని కోట్లు దోసేశారు మున్సిపల్ చైర్మన్గా ఉండి. నిట్టు వచ్చిందని చెప్తున్నాడు. ఇవాళ పవన్ కళ్యాణ్కి అసలు ఏమీ తెలియదు, అతను నాలెడ్జ్ శూన్యం అని చెప్పడానికి ఎంతకంటే పెద్ద ఉదంతం అక్కర్లా. కాకపోతే ఈ బొలిశెట్టి సీన్ అన్నవాడు మరి ఆ వాళ్ళ ముళ్ళపూడి బాబురాజు అన్న ఒక దుర్మార్గుడితో చేతులు కలిపి ఈ ఎన్ఐటిని ఏలూరు తీసుకుపోదామని ప్రయత్నం చేశారు. ఆ విషయం కూడా తెలుసుకోకుండా మరి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడంటే మరి ఎంత అతను సంస్కారహీనుడో మరి దాన్ని బట్టి అర్థమవుతుంది.
సార్, ప్రత్యేకంగా మీరు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. మీ పైన మీ అబ్బాయి పైన కూడా శాపనార్థాలు పెడుతూ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి, శివుడు మూడో కన్ను తెరుస్తారు, భస్మైపోతారు అనే విధంగా మాట్లాడిన పరిస్థితి.
దేవుడికి నేను ఏమి సేవ చేశానో భగవంతుడికి తెలుసు. నాకు భగవంతుడి మీద విశ్వాసం ఉంది, భక్తి ఉంది, శ్రద్ధ ఉంది. ఏ పని చేసినా శ్రద్ధతోటి భక్తితోటి చేశాను. అనేక కార్యక్రమాలు ఈ 2 సంవత్సరాల కాలంలో 70 సంవత్సరాల చరిత్రలో ఎండోమెంట్స్లో ఎప్పుడూ జరగని కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు నాతో చేయించారు. అది ఒక యజ్ఞం, మహాయజ్ఞం కానివ్వండి, శ్రీశైలంలో ఒక మహాకుంభాభిషేకం కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశంతో ఏమైనా సరే శ్రీశైలంలో కుంభాభిషేకం ఆపొద్దు, చేయండి అని ముఖ్యమంత్రి గారు ప్రోత్సహించి నన్ను పంపి చేయమని చెప్పారు.
మరి శ్రీశైలం గురించి కానీ నేను చేసిన కార్యక్రమాలు, దేవాలయ వ్యవస్థలో నేను తీసుకొచ్చిన మార్పులు, దేవాదాయ చట్టాన్ని సవరించి చట్ట సవరణ చేసి చట్టసభలో శాసనసభలో ఆమోదింపజేసి ఇవాళ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోని జరగని చట్ట సవరణ ఎండోమెంట్స్ యాక్ట్కి సెక్షన్ 83ని మార్పు చేసి ఇవాళ దేవుడి భూముల్ని కాపాడడానికి నేను తీసుకున్న చొరవ మూలంగా వేల కోట్ల రూపాయలు మరి ఎండోమెంట్స్ ఆస్తులన్నీ కూడా కాపాడగలుగుతున్నాం.
అంటే ప్రత్యేకంగా అటు వచ్చేది కూటమి అధికారంలోకి వస్తుంది, వెంటనే వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అందరూ కూడా చర్యలు తప్పవు, శిక్షిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి.
కళలు కంటూ ఉండమనండి, ఎవరు అన్నారు? ఎవరికి తోచిన కళలు కంటుకుంటారు. కూటమి అధికారంలోకి వస్తుంది కళలు కంటే కళలు కళలుగానే ఉంటాయి. వాస్తవం ఏంటో ప్రజలు నిరూపిస్తారు. ప్రజలు ఎవరికి ఓటేస్తే మేలు జరుగుతుంది అన్నది ఆల్రెడీ ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. వీళ్ళు ఎన్ని జిమ్మికిలు చేసినా, డ్రామాలు చేసినా, అబద్ధాలు చేసినా, మోసాలు చేసే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అన్నది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది.
ఇది మొత్తానికైతే కూడా మంత్రి కొట్టు సత్యనారాయణతో ఒకటే చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న మాటలను ప్రజలెవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అనవసరంగా మాట్లాడితే ఆయనే ఆ భగవంతుని శిక్ష విధంగా చూస్తారని చెప్పి కూడా మంత్రి కొట్టు సత్యనారాయణ స్పష్టం చేస్తున్న పరిస్థితి. ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Tadepalligudem నుంచి.